గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. దయచేసి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో 10 నిమిషాలు ఉంటుంది. వీడియో అప్లోడ్ చేసి 2-3 నిమిషాలు కాకముందే కింద చూస్తే పారాగ్రాఫ్ల కొద్దీ కామెంట్స్ ఉంటాయి. అసలు ఈ వీడియో పెట్టే 2 నిమిషాలు కాదు, కామెంట్స్ వచ్చేస్తే వీళ్ళు ఏం విన్నారో తెలియదు, రాసేస్తారు. దయచేసి సోషల్ మీడియాని సరిగ్గా వాడుకునే ప్రయత్నము చేయాలండి. మన ఫాలోవర్స్కి, కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నా. ఈ వీడియో దయచేసి మహిళలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, మగవారు కూడా తెలుసుకోండి. మీ పిల్లలలో నేను చెప్పే విషయాలు గమనించే ప్రయత్నం చేయండి. నేను ఒక దారుణమైన ఇంటర్వ్యూ చూశాను అనమాట. ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, మగవారి జననేంద్రియం మీద పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మహిళల జననేంద్రియం మీద పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఆడవారికి నడుము మీద, ఛాతి మీద పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నమాట. అలాగే బొడ్డు పక్కన, బొడ్డులో ఇలాగా, అంటే నేను కొంచెము వర్డ్స్ మార్చి చెప్తున్నాను, ఎంతకంటే అసహ్యంగా మాట్లాడుకుంటూ. మరలా వీళ్ళు ఎవరు అంటే పూసలు దండలు అవన్నీ వేసుకుని కూర్చున్న స్వామీజీ గెటప్లో ఉన్న వ్యక్తులు. ఇంటర్వ్యూ చేసేది కూడా మగ వ్యక్తే, వీటికి సమాధానం చెప్పేది మగ వ్యక్తే. 6 లక్షల మంది ఏమో చూసారు ఇంటర్వ్యూ. అంటే నేను ఈ వీడియో ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నానంటే, అసలుకి మహిళల శరీరం మీద పుట్టుమచ్చల గురించి ఈ ఉపాసకులు అని చెప్పేవాళ్ళు, ఈ బాబాజీలు లేదా స్వామీజీలకు ఏమిటి పని నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి తమ్నైల్స్ పెట్టేసి ఇలాంటి చర్చలు, ప్రత్యేకించి ఇంటర్వ్యూలు, ఇద్దరు మగవాళ్ళు మహిళల శరీర భాగాల మీద పుట్టుమచ్చల గురించి మాట్లాడుకుంటున్నారే, వాటి ఫలితాల గురించి మాట్లాడుకుంటున్నారే, వాటిని జనాలు లక్షల మంది చూస్తున్నారే, దీన్ని నేను ఖండించాలనుకున్నప్పుడు రమారమి దానికి తగ్గట్టు తమ్నైలే నేను కూడా పెడతా. అప్పుడే కదా అది చూసిన వాళ్ళు ఇది కూడా వాయింపు సెక్షన్ కూడా చూసేది, ఓహో ఇది కాబోలు కరెక్ట్ అని తెలుసుకునేది. ఈ కామెంట్స్ చేసే వాళ్ళైతేనేమిటి, ఇలాగ వాదించే వాళ్ళైతేనేమిటి, గమనించకుండా ఎలాంటి సందర్భంలో ఆ అమ్మాయి ఈ విధంగా తమ్నైల్స్ పెడుతుంది అనేది గమనించకుండా తమ్నైల్స్ సరిగ్గా పెట్టదు సత్యభామ. నా ఛానల్ మీద వీళ్ళ పెత్తనం ఏంటో నాకు అర్థం కాదు. అవతల వ్యక్తులు ఆ విధమైన తమ్నైల్స్ పెట్టేసి లక్షల మంది చూసి మహిళల బాడీ పార్ట్స్ మీద పుట్టుమచ్చల గురించి, మచ్చల గురించి, వీటి గురించి మాట్లాడుకుంటున్నారంటే సాముద్రిక శాస్త్రం అంటారు అదేమంటే. నేను వాయించాలన్నప్పుడు నేను కూడా అలాంటి తమ్నైలు పెట్టాలి కదండి, తప్పదు కదండి నాకు. సరే, ఈ పుట్టుమచ్చల విషయం గురించి వాయింపు సెక్షన్ ఉంది ఇప్పుడు. దానికంటే ముందు ఒక విషయం చెప్తా. ఇంతకు ముందు ఒకసారి ఒక 1 year అయిందేమో బహుశా, ఒక వీడియో అనమాట. ఈ అంగము నొక్కితే కనకధార కురుస్తుంది, అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. 8 లక్షల మంది చూసారు ఆ వీడియో నేను చూసేటప్పటికి అప్పట్లో.
ఏమిటది అని అంటే, ఇదిగో చూడండి, ఈ చేతికి ఈ చెవు ఇక్కడ కొంచెము ఉబ్బుగా ఉంటుంది కదా, లావుగా బొటన వేలు కింద, ఇదంటే లక్ష్మీ స్థానం అట. దీన్ని ఎప్పుడు ఇలా స్టిమ్యులేట్ చేస్తాం అంటే, ఇదిగో చూడండి, ఇలా నొక్కుంటూ ఉంటేనట ఈ అంగాన్ని, అంటే ఈ ప్లేస్ నొక్కుంటూ ఉంటేనట ఆ లక్ష్మీదేవి బాగా స్టిమ్యులేట్ అయిపోయి ఇంట్లో కనకధార కురుస్తుందట, ఉసిరికాయలు కురిచేస్తాయట, బంగారపు ఉసిరికాయలు, లక్షాధికారులు కోటీశ్వరులు అయిపోయి అఖండ రాజయోగాలు పడతాయట. ఇలాంటి మాటలు చెప్తే అది లక్షల మంది చూస్తున్నప్పుడు వేల మంది కాకపోతే వందల మంది అయినా ఏమారిపోతారా లేదా? ఇంకా ఏదో అసలుకి ఇదంతా కరెక్ట్ అన్నట్టు కొన్ని గుర్తులు చెప్పేస్తారన్నమాట. దీంట్లో ఏదో ఈ పిన్ పాయింట్ ఉంటుంది, మళ్ళీ చైనీస్ ఆక్యుపంక్చర్ దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ మళ్ళీ దీనికి ఏదో మెదడుకి హృదయానికి స్థానం ఉంటుంది, రకరకాల ఒక రకంగా కలగా పులగం. నువ్వు చెప్తుంది అసలుకి ఏదైనా హిందూ ధర్మశాస్త్రాల విషయాలా, చైనా వాడి విషయమా, లేదంటే లాల్ కితాబ్లో విషయమా, ఇంకొకట తెలియదు. దాంట్లో ఒక పాయింట్ తెస్తాడు, దీంట్లో ఒక పాయింట్ తెస్తాడు, ఇంకో దాంట్లో ఇంకో పాయింట్ తెస్తాడు. ఈ పాయింట్లన్నీ కలగలిపి వీడుకు కొత్త సిద్ధాంతం లేవదీస్తాడు. ఇంటర్వ్యూ అని కూర్చుంటాడు, ఏదో చెప్తారు, భయంకరమైన బీభత్సమైన తమ్మునేలు పెట్టేస్తారు, జనాలు లక్షల్లో చూసేస్తారు. నేను అది చూసి నేను వీడియో చేస్తాను, ఈ అంగం నాకు నొక్కితే లక్షాధికారులు అవుతారట అనేసేసి వీడియో చేసి నేను చెప్పా. మనుషులు కష్టపడి సంపాదించుకోవాలి, తెలివిగా కష్టపడి జాగ్రత్తగా ధర్మలోపం లేకుండా దిగజారిపోకుండా సంపాదన కోసం కష్టపడి ప్రయత్నం చేస్తే కష్టపడకుండా లక్ష్మి రాదు. అంతేగానండి ఈ అంగాలు నొక్కోవడం, చేతులు నొక్కోవడం ఏమిటి ఇది అనేసి గట్టిగా వాయించాను. విషయం తెలుసుకోకుండా అంగము నొక్కండి అనేసేసి టైటిల్ పెడుతున్నారు అంటే, ఎంతకంటే అతి నీచంగా స్త్రీల శరీర భాగాల గురించి నోటితో చెప్పలేని విధంగా జననేంద్రియాల పేర్లు కూడా రాసి టైటిల్స్ పెట్టి మేము స్వామీజీలమి బాబాజీలమి అనేసి కూర్చుని ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఏం పీకారు వీళ్ళందరూ నాకు అర్థం కావట్లే. అంగము అంటే భూతగానకి భూత ఆలోచనలు వస్తాయి. అంగము అంటే అవయవము అని అర్థం అండి. అంగ సౌష్ఠవం అంటారు. అంటే ఏంటంటే శరీరంలో అవయవాలన్నీ కూడా చక్కగా అమరి ఉన్న దేహం కలిగిన వారు అని దానికి అర్థం. అంగవైకల్యం అంటారు. అంగవైకల్యం అంటే ఏదైనా సరే శరీరం అంటే ఒక చెయ్యి కొంచెం పోలియో సోకినా సరే దానికి అంగవైకల్యం అని పేరు అనమాట. అంగము అంటే చెయ్యి, ఒక అవయవం, బాడీ పార్ట్ ఏదైనా కావచ్చు. మనం తెలుగులో అవయవము అంటాము, హిందీలో అంగ్ అంటారు, సంస్కృతంలో కూడా అంగ్ అని అంటారు అనమాట. దానికి అంగము అని పెట్టేసింది సత్యభామ. అదేదో బూతుగానకు మొత్తం బూతులాగే కనపడుతుంది కదండి. అంగవైకల్యము అంటే మీరు అనుకునే బూతు కాదు కదా. అంగవైకల్యం అంటే శరీరంలో ఏదైనా అవకరం ఉంటే దానికి అంగవైకల్యం అని పేరు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటారు ఇంగ్లీష్లో.
కాబట్టి నా టైటిల్స్లో బూతులు వెతికే వాళ్ళు భయంకరమైన బూతులు మాట్లాడుకుంటూ స్వామీజీలు అని చెప్పి కొందరు ఇంటర్వ్యూలు ఇస్తారు, ఉపాసకులు అని చెప్పి. ఆ బూతుగాళ్ళ సంగతులు తేల్చాలి కాస్త. చివరికి మహిళలు కూడా బరితెగించి మేము ఏదో అమ్మవారి ఉపాసకులు అని చెప్పి ఆ గెటప్ వేసుకుని వచ్చి కూర్చుని తాంత్రిక సెక్స్ అని మాట్లాడుతూ ఉంటుంది ఒక మాతాజీ. తాంత్రిక సెక్స్ ఏంటి? నీకెందుకు అసలు అవన్నీ? యువత చూస్తారు, ఇలాంటి వీడియోస్ వింటారు, వాళ్ళు పాడవుతారనే సిగ్గు లేదా కొంచెం కూడా? తాంత్రిక సెక్స్లు ఇవన్నీ మాట్లాడతారా బయటికి? అసలు ఉన్నాయా? ఉన్నా మూసుకోవాలి. సోషల్ మీడియా ఉంది, ఎదురు మైకులు ఉన్నాయి కదా, నోటికి వచ్చినట్టు వాగకూడదు అనమాట. నా దృష్టికి వస్తే మాత్రము నేను వాయించకుండా వదిలిపెట్టను. అలాగే ఈ దిక్కుమాలిన ఇంటర్వ్యూ, బొడ్డు దగ్గర పుట్టుమచ్చ ఉంటే, బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే, లేదంటే శరీరంలో రకరకాల చోట్ల స్త్రీల స్థానాలపైన, జననేంద్రియాలపైన, పొట్టపైన, బొడ్డు పైన, ఇలా అతి నీచంగా అసలు తమ్మనేళ్ళే నీచంగా ఉన్నాయి. దీని గురించి మగవాళ్ళిద్దరు మాట్లాడుకోవడము ఒక భారతీయ మహిళగా సిగ్గుపడుతున్నాను నేను. మాట్లాడుకోకూడదు అసలు అలాంటి విషయాలు, అక్కర్లేని విషయాలు. మగవారి జననేంద్రియాలపైన, శరీర భాగాలపైన పుట్టుమచ్చలు అసలు ఎందుకు అవన్నీ? ఒక మనిషికి తన శరీరం మొత్తం మీద, తన 5.5 6 అడుగుల శరీరం మొత్తం మీద ఎన్ని చోట్ల పుట్టుమచ్చలు ఉన్నాయో ఒక మనిషికే తెలియదండి. ఏదో ముఖ్యమైనవి ఏదో కొంచెం చూసుకోగానే కనిపించే కొన్ని ఉంటాయి, చేతుల మీదో, మొహం మీదో, పాదాల మీదో, అంటే చూడగానే కనిపించే కొన్ని ఉంటాయి. 2-3 మోల్స్ అనేసి మనకి స్టడీ సర్టిఫికేట్స్ రాస్తారు, అంతవరకే. వీపుల మీద ఎక్కడెక్కడ ఉన్నాయో మనుషులే పట్టించుకోరు, వీళ్ళు పట్టించుకొని ఇంటర్వ్యూలు పెట్టేస్తారు. ఇంకా చాలా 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 ముఖ్యమైన ఒక విషయం మీరు అందరూ గమనించాలి. ఎప్పుడైనా సరే ఒక శిశువు పుట్టినప్పుడు మీరు చూడండి, పుట్టుమచ్చలు శిశువు శరీరం మీద ఉండవండి. సినిమాల్లో ఊరికి అలా చూపిస్తుంటారన్నమాట, బుడ్డి బాబు లేదా పాప పుట్టగానే ఏదో పావలా బిళ్ళంతా, రూపాయి బిళ్ళంతా పుట్టుమచ్చలు ఉన్నట్లుగా, తాతకి తండ్రికి కూడా ఉన్నట్లుగా అట్లాగా ఊరికి చూపించడానికి అది డ్రామాటిక్గా చూపిస్తారు. కానీ వాస్తవానికి ఏదో పెద్ద పెద్ద మచ్చలు లాంటివి తప్ప బై బర్త్ అంటే తల్లి కడుపులో నుండి బయటకు వచ్చిన శిశువు పింక్ కలర్లో ఉంటుంది, గులాబీ పువ్వు రంగులో ఉంటుంది. ఆ శిశువు శరీరం మీద మీరు కానీ చెక్ చేస్తే పుట్టుమచ్చలు ఉండవు, మేడ అంతా మూసుకుపోయి ఉంటుంది, మేడ ఉండదు పుట్టిన శిశువుకి. డైరెక్ట్గా ఈ మొండ మీద డైరెక్ట్గా తల ఉంటుందన్నమాట, అంతే. తర్వాత కదా మెడ అంతా ఎదిగేది, శరీరం ఎదిగేది. అట్లాంటి అప్పుడు పుట్టిన పసి గుడ్డును మీరు పట్టుకొని చెక్ చేయండి, వెనక ముందుకు తిప్పి, ఆ శిశువులో మీకు ఎక్కడ పుట్టుమచ్చలు కనపడవు. ఆ శిశువు కొంచెం పెరిగి పెద్దయ్యి ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ల ప్రాయం వచ్చి, అంటే శరీరం కొంచెం సాగి నీట్గా రావడం పరిగెత్తడం మొదలెట్టి శరీరం గట్టిపడి కొంచెం సాగుతూ ఉంటుంది కదా 4-5 ఏళ్ళ ఈ బాలకుల స్థితికి వచ్చినప్పుడు, అప్పుడు ఆ శరీరం మీద మీకు ఎక్కడైనా పుట్టుమచ్చలు కనపడతాయి.
అంటే స్కూల్లో వేసే టైం కంటే 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి కూడా, స్కూల్లో వేసే ఏళ్ళకి కూడా 3 ఏళ్ళు 4 ఏళ్ళప్పుడు కూడా వెతికితే కనపడవు పుట్టుమచ్చలు చాలామందికి. కనీసం ఒక 5 ఏళ్ల ప్రాయం రావాలి. బాల్యం తీరి కొంచెం కౌమార ప్రాయం వస్తూ ఉన్నప్పుడు ప్రస్ఫుటంగా పుట్టుమచ్చలు ఎక్కడో కాళ్ళ మీదో చేతుల మీదో పొట్ట మీదో కనపడతాం మొదలెడతాయి. ఎప్పుడైనా మీరు గమనించండి, ఎవరైనా నవజాత శిశువులు పుట్టినప్పుడు బాగా వెతకండి, పింక్ కలర్లో సేరం ఉంటుంది, ప్లెయిన్గా సేరం, మీకు ఎక్కడ పుట్టుమచ్చలు ఏం కనపడవు. పుట్టుమచ్చలు కనపడాలంటే కూడా ఒక 5 ఏళ్ళు వచ్చి కొంచెం ఎదగాలి. ఎదిగినాక అప్పుడు ఆ గట్టిపడిన శరీరం మీద ఎక్కడైనా పుట్టుమచ్చలు కనపడతాయి. నా పిల్లలకు కూడా అంతే. మా పెద్దోడికి ఇప్పుడు కనపడుతున్నాయి పుట్టుమచ్చలు, 1 2 ఫైండ్ అవుట్ చేశాను నేను, మొన్నటిదాకా ఎక్కడా కనిపించలేదు. దానికి సరే ఇక అప్పటి నుంచి దాన్ని మనం మోల్స్ పుట్టుమచ్చలు అని మనం లెక్కేసుకుంటున్నాము. ఆ తర్వాత అవే స్టడీ సర్టిఫికెట్స్ రాసేస్తాము. ఎందుకంటే ఒక మనిషి ఉన్నప్పుడు శరీరం మీద కొన్ని మార్క్స్ గుర్తించడం అవసరం కాబట్టి, లీగల్గా కూడా ఆ మార్క్స్ అవసరమే కాబట్టి పుట్టుమచ్చలు మనం గుర్తుపెట్టుకుని అంతవరకు ఇంకా వదిలేయాలి. అక్కడికి వదిలేయకుండా ఈ పుట్టుమచ్చ బొడ్లో ఉంటే ఏం జరుగుతుంది, స్తనాల మీద ఉంటే ఏం జరుగుతుంది, ఈ చెత్త ఇంతకంటే ఇంకా నీచంగా దిగజారిపోయి జననేంద్రియాల మీద ఉంటే ఏం జరుగుతుంది, అలా ఎలా ఎక్కడ పుట్టుమచ్చలున్న మహిళలు మగవాళ్ళని సుఖపెడతారు, ఎక్కడ పుట్టుమచ్చలున్న మహిళలు బాగా కోట్లు సంపాదించి పెడతారు భర్తకి, ఎక్కడ పుట్టుమచ్చలున్న మహిళలు అరిష్టదాయకులు, ఎక్కడ మగవాళ్ళకి పుట్టుమచ్చలు ఉంటే లైంగిక సామర్థ్యం ఉండదు, ఎక్కడ మగవాళ్ళకి పుట్టుమచ్చలు ఉంటే జాక్పాట్ కొట్టిలాగా రాజయోగం సిద్ధించి ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అవుతారు. ఎందుకు ఈ చండాలం, ఎందుకు ఈ దరిద్రం? నాలుగు పూసల మెడలో వేసుకొని స్వామీజీలు బాబాజీల గెటప్పులు వేసేసుకొని కూర్చొని మహిళల శరీర అవయవాల మీద పుట్టుమచ్చల గురించి మాట్లాడుకుంటారు చండాలంగా. సిగ్గు, శరము, నీతి, నియమం, మానం, అభిమానం ఉన్నాయా మీకు అసలు? ఏమిటి ప్రయోజనం? బతికాం, కట్టే ఉంది, ఏదో చేస్తాము కర్మలు, రేపు ఆ కట్టె వెళ్ళిపోతుంది, తగలబడిపోతుంది, అయిపోతుంది, గుప్పెడు బూడిదైపోతుంది. చివరికి ఏదో పెద్ద మాకే శాస్త్రాలు తెలుసన్నట్టు శరీర అవయవాలు, మహిళల శరీర అవయవాలు, వాటి గురించి వర్ణనలు, స్తనాల మీద పుట్టుమచ్చలు, ఎందుకు ఈ చండాలం అంతా కూడా? మహిళలైనా మగవారైనా పుట్టిన దగ్గర నుండి వారు చేసే పనులను అనుసరించి కొంత ఫలితం ఉంటుంది. సమాజంలో వారి చుట్టుపక్కల పరిస్థితులను అనుసరించి వాళ్ళు ఏ పరిస్థితుల్లో పెరుగుతారో, ఎలాంటి సంస్కారాలు అందుతాయో దాన్ని బట్టి వారి కార్యాచరణ లేదా వాళ్ళ మనస్తత్వం ఉంటుంది. లోకంలో ఎవరికైనా సరే ఎక్కడ పుట్టినా ఎలా పెరిగినా ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, మనల్ని మనల్ని సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయడం. ఉద్ధరేదాత్మనాత్మానమాత్మానం అవసాదయేత్. కృష్ణ పరమాత్మ భగవద్గీత 5వ అధ్యాయంలో చెప్తారన్నమాట. ఎవరిని వారే ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి, ఎవడో వచ్చి నిన్ను ఉద్ధరించడు, స్పష్టంగా చెప్తాడు పరమాత్మ. కాబట్టి ఎలా పెరిగినా, ఏ కండిషన్లో పెరిగినా, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా, పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నా లేకపోయినా ఏమైనా సరే ప్రతి మనిషి జీవితంలో తనను తాను సంస్కరించుకోవడానికి, తనను తాను ఒకవేళ సరిగ్గా లేకపోతే మార్చుకోవడానికి ప్రయత్నము చేసి ప్రయత్నపూర్వకంగా సక్సెస్ అయ్యి తనకు గొప్ప వాడిలా నిలబడటానికి ప్రతి వ్యక్తికి అవకాశం ఉంది.
ఈ అవకాశాన్ని ఎవరూ దుర్వినియోగం చేసుకోకూడదు, పైగా అందరూ సద్వినియోగం చేసుకుని తీరాలి. ఇంతవరకే మన చేతుల్లో ఉంది. ఇది వదిలేసి పుట్టుమచ్చలు, శరీర భాగాల్లో అక్కడ పుట్టుమచ్చ ఉంటే ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, ఈ దరిద్రం ఎందుకు ఎంతకంటే మాట్లాడాలంటే నాకే వాంతులు వస్తున్నాయి, అసహ్యం వేస్తుంది. ఇలాంటి పనికిమాలిన వాళ్ళ గురించి వాయించేటప్పుడు నేను కూడా అలాంటి తమ్మునేస్తే పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వాడు అది పెట్టాడు, నేను అదే పెట్టాలి. అప్పుడే కదా వాడు చూసి, వాడి వీడియో చూసినాడు నా వీడియో కూడా చూసి నిజం తెలుసుకుంటాడు. కాబట్టి అంత లేకి తరహాగా వాడు రాసినట్టు జననేంద్రియాల పేర్లు రాయలేకపోయినా కొంచెమైనా సరే దాన్ని సూచించే విధంగా తమ్నైల్ పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి నా తమ్నైల్లో బూతులు వెతికే వాళ్ళు దయచేసి ఇదిగో ఇలాంటి పనులు చేసే వాళ్ళని కట్టడి చెయ్యండి. మహిళల శరీరం మీద పుట్టుమచ్చల గురించి మాట్లాడుతున్నారు, మగవారి జననేంద్రియాల మీద పుట్టుమచ్చల గురించి కూడా మాట్లాడుతున్నారు. మహిళల శరీర భాగాలని పుట్టుమచ్చలని వర్ణిస్తూ ఇద్దరు మగవాళ్ళు ఇంటర్వ్యూలు పెట్టుకుంటున్నారు. అవి ఖండించే ప్రయత్నం చేస్తే ఏదైనా కాస్త మార్పు వస్తుందేమో సమాజంలో. నా మీద పడి ఏడ్చే వాళ్ళకు ప్రత్యేకంగా చెబుతున్నాను, నేనైతే ఇన్ని వేల వీడియోస్లో ఏ రోజు కూడా నా జీవితంలో ఎంత అసభ్యంగా మహిళల శరీర భాగాల గురించి సాముద్రిక శాస్త్రాలని అవని ఇవన్నీ బల్లి పడితే అదవుతుందని, పుట్టుమచ్చుంటే ఇదవుతుందని ఇలాంటి దిక్కుమాలిన అంధవిశ్వాసాలను ప్రేరేపించే విధంగా ఉన్న ఒక్క మాట కూడా ఇప్పుడు ఒక్క మాట్లాడలేదు. పైగా ఇలా బాగా ఎంతో మందిని వాయించి పడేశాను, ఖండించాను. అదండి విషయము. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ఇప్పుడు కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలని తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.